చూసేయండి చూసేయండి ఫ్రెండ్స్. పార్కింగ్ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను చూడండి. బైసైకిల్ వచ్చేసి 5 రూపీస్, 2 వీలర్స్ వచ్చేసి 20, 3 వీలర్స్ వచ్చేసి 20, 4 వీలర్స్ వచ్చేసి 50, మినీ బస్ వచ్చేసి 150, మినీ బస్ వచ్చేసి 150, మినీ బస్ వచ్చేసి 150, బస్ వచ్చేసి 250 ఫ్రెండ్స్. అవుట్లుక్ అయితే చూసేయండి ఒకసారి. Car parking, bike parking అయితే సౌకర్యం కలదు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు ఫ్రెండ్స్. ఎప్పుడైనా నేను హైదరాబాద్ వచ్చినప్పుడు ఎన్టీఆర్ గార్డెన్స్ది ఒకటి స్పెషల్ వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెడతాను. ఇప్పుడైతే నాకు లోపల ఎంట్రీ అవడానికి అయితే టైం లేక లోపలికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. మామూలుగా అయితే నేను లోపలికి వెళ్ళి నీట్గా మీకోసం బ్లాగ్ తీసి పెడదాము అని అనుకున్నాను, కానీ అవ్వలేదు. ఇప్పుడు వచ్చేసి మనం లుంబిని పార్క్ అవుట్లుక్ అయితే చూసేయండి. ఎంతమంది బుద్ధ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను ఆల్రెడీ లుంబిని పార్క్ వీడియో అయితే ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేశాను. ఎంతమందికి పానీపూరి ఇష్టం, చాట్ ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎండ నుంచి మన రక్షణ పొందాలి అంటే కొబ్బరి నీళ్ళు త్రాగండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. లుంబిని పార్క్ అవుట్లుక్ అయితే చూసేయండి ఒకసారి. ఎంతమందికి ఐస్ క్రీమ్ ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కూల్ కూల్ ఐస్ క్రీమ్, చల్ల చల్లని ఐస్ క్రీమ్.
మనకి లుంబిని పార్క్ దగ్గరలో అది ఎగ్జిబిషన్ ఉంది ఫ్రెండ్స్. ఆ ఎగ్జిబిషన్ అంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. Cool cool Amul ice cream. ఎంతమంది చెరుకు రసం ఇష్టం నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇప్పుడైతే నేను ఎన్టీఆర్ గార్డెన్స్కి లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాను ఫ్రెండ్స్, చూసేయండి. ఎన్టీఆర్ గార్డెన్స్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాను. ఎన్టీఆర్ గార్డెన్స్ ఎంటర్ అవగానే మనకి నంది అయితే కనిపించింది ఫ్రెండ్స్. మనకి నాకైతే వాటర్ ఫాల్స్ అయితే కనిపించాయి. నాకు స్టార్టింగ్లో ఈ రెండు అయితే కనిపించాయి ఫ్రెండ్స్. ఎన్టీఆర్ గార్డెన్స్ ఎన్ని గంటల వరకు ఓపెన్ ఉంటుందో అంతా నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. వాటర్ ఫాల్స్ చూడండి, అసలు వాటర్ ఫాల్ థీమ్ పెట్టారు చూడండి ఎన్టీఆర్ గార్డెన్స్లో. హ్యాండ్స్ ఆఫ్ చూడండి. ఇప్పుడైతే నేను ఎన్టీఆర్ గార్డెన్స్కి లోపలికి వెళ్తానికి ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకుంటున్నాను, చూసేయండి. ఎంట్రన్స్ టికెట్ కాస్ట్ ఎంత అంటే అడల్ట్స్కి వచ్చేసి 20 రూపీస్, చిల్డ్రన్కి వచ్చేసి 10 రూపీస్ ఫ్రెండ్స్. చూసేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. ఎన్టీఆర్ గార్డెన్స్ టికెట్ ఫ్రెండ్స్ చూసేయండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఎన్టీఆర్ గార్డెన్స్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాను, చూసేయండి. Have a look, చూసేయండి ఫ్రెండ్స్. ఎన్టీఆర్ గార్డెన్స్లో మనకి ఎన్టీఆర్ గార్డెన్స్ నుంచి మనకి సచివాలయం అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్, చూసేయండి. మనకి అలానే అంబేద్కర్ statue కూడా కనిపించింది ఫ్రెండ్స్, చూసేయండి. ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్ ఉన్నాయి చూసారా మనకి. ఆ వాటర్ ఫాల్స్ క్లిప్ కూడా నేను ఈ వ్లాగ్లో యాడ్ చేశాను.
ఫ్రెండ్స్, అంబేద్కర్ గారి స్టాచ్యూ చూసేయండి ముందు. అంబేద్కర్ గారు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వాటర్ ఫాల్స్ చూసండి, వాటర్ ఫాల్స్ థీమ్ పెట్టారు చూడండి. హ్యాండ్స్ ఆఫ్ కదా. ఎన్టీఆర్ గార్డెన్స్లో మళ్ళీ లైట్ కలర్స్ కలర్స్ చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్, చూసండి. బ్లూ కలర్, గ్రీన్ కలర్ అలా వస్తున్నాయి వాటర్. ఫ్రెండ్స్, అంటే ఎన్టీఆర్ గార్డెన్స్లో ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైడ్స్. ఇప్పుడైతే నేను ట్రైన్ రైడ్ చేద్దామని ట్రైన్ అయితే ఎక్కాను. ట్రైన్ టూర్ అయితే చేస్తున్నాను, చూసేయండి. 4 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైడ్స్ ఉంటాయి ఫ్రెండ్స్, చూసేయండి. ఇది వచ్చేసి సచివాలయం నైట్ వ్యూ అన్నమాట, చూసండి. మనకి ఎన్టీఆర్ గార్డెన్స్లో ప్రతి సంవత్సరం ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ ఎగ్జిబిషన్ ఎంతమంది విజిట్ చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అంబేద్కర్ గారి స్టాచ్యూ ఫ్రెండ్స్, ఎంతమంది హైదరాబాద్లో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూని విజిట్ చేశారో, ఎంతమంది విజయవాడలో ఉన్న అంబేద్కర్ గారి స్టాచ్యూని విజిట్ చేశారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్ అయితే కామెంట్ని తెలియజేయండి. ఇప్పుడు వచ్చేసి సచివాలయం, తెలంగాణ సచివాలయం. ఫ్రెండ్స్, తెలంగాణ సచివాలయం ఎంతమంది విజిట్ చేశారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఎంతమంది హార్ట్ బెలూన్స్ ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా, చూసేయండి. Have a look. Friends, మనకి తెలంగాణలో మిస్ ఇండియా పోటీలు అయితే జరుగుతున్నాయి. ఎంతమంది విజిట్ చేస్తున్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో చార్మినార్ బ్లాగ్, మక్కా మసీద్ బ్లాగ్ అయితే నేను పోస్ట్ చేశాను, చూసేయండి. ఎంతమంది లుంబిని పార్క్ విజిట్ చేశారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లుంబిని పార్క్ అవుట్లుక్ చూసేయండి.
ఫ్రెండ్స్, మనకి గేమ్స్ ఉన్నాయి కదా మనకి, క్రికెట్, బ్యాడ్మింటన్ అలా. మనకి లుంబిని పార్క్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఆ ఫ్లాగ్స్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఆ క్లిప్ అయితే నేను తీసాను, చూసేయండి. ఇది వచ్చేసి తెలంగాణ సచివాలయం నైట్ వ్యూ. ఇది వచ్చేసి ఫ్లాగ్స్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లుంబిని పార్క్లోకి ఎంటర్ అయ్యాను నేను. లుంబిని పార్క్ నుంచి అయితే సచివాలయం నైట్ వ్యూ అయితే తీసాను, చూసేయండి. ఇది వచ్చేసి పివి నరసింహారావు గారి స్టాచ్యూ ఫ్రెండ్స్. అది దాని పక్కనే మనకి అమర్ వీరాల స్తూపం అయితే ఉంటుంది. అమరవీరాల స్తూపం, అమరవీరులు గుర్తుగా కట్టారనమాట. అమరవీరుల స్తూపం లోపలికి ఎంట్రన్స్ గేట్ ఫ్రెండ్స్, అది చూసేయండి ఫ్రెండ్స్. అమరవీరుల స్తూపం, మనకి అమరవీరుల స్తూపం పైన వచ్చేసి మనకి గోల్డ్ కలర్లో ఉంటుంది. కింద వచ్చేసి మనకి గ్లాస్తో అయితే మనకి ఉంటుంది ఫ్రెండ్స్. మనకి గ్లాస్లో అయితే తెలంగాణ ట్రాఫిక్ అది మొత్తం మనకి గ్లాస్ ద్వారా అయితే కనిపిస్తుంది, చూసేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితేనే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. నేను మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేస్తారు కదా. ఎంతమందికి ఫలూదా ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. హైదరాబాద్ బిర్యానీ ఎక్కడ బాగుంటుందో, ఏ రెస్టారెంట్ బాగుంటుందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా ఫ్రెండ్స్. చిన్నపిల్లలు ఆడుకోవడానికి బెలూన్స్ చూసేయండి, స్మైలీ బెలూన్స్ ఫ్రెండ్స్ చూసేయండి. అమరవీరుల స్తూపం, అమరవీరుల స్తూపం బాగుంది కదా. గోల్డ్ కలర్ కింద గ్లాస్తో ఇచ్చిన ఫినిషింగ్ అదంతా బాగుంది కదా ఫ్రెండ్స్. ఎంతమంది విజిట్ చేశారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. నేను ఈ వీడియో 1K likes వెళ్తుందని అనుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ని తెలియజేయండి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.